హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే సిటీలో రెసిడెన్షియల్ జోన్లో ఒక పెద్ద ప్రాపర్టీ కావాలి మాకు ఈ ప్రాపర్టీ అనేది రీజనబుల్ ప్రైస్కి సేల్గా రావాలి మేము ఈ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసి మళ్ళీ రీసేల్ చేసుకోవాలనుకుంటున్నాం అన్నా కానీ లేదంటే కనుక ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా ప్లాన్ చేస్తున్నాం లేదంటే ఒక పెద్ద ఇండివిజువల్ హౌస్ లాగా ప్లాన్ చేస్తాం లేదంటే సెమీ కమర్షియల్ లాగా అన్నా కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది ఎందుకంటే మూడు రోడ్ల కార్నర్లో ఉండేబెట్టు పైగా దాదాపుగా నాలుగు వందల గజాల బిట్టు అనమాట సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతే కంపేర్ చేస్తే దాదాపుగా మనకి ఈ ప్రాపర్టీ తీసుకుంటే ఫార్టీ టు ఫిఫ్టీ ప్రాఫిట్ కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అసలు మిస్ చేసుకోవద్దు సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి సో చాలా మంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు దానివల్ల ఇబ్బంది ఏం లేదండి కానీ ఈ ప్రాపర్టీ మీరు చూస్తారు నెక్స్ట్ టైం దీనికంటే మంచి ప్రాపర్టీ రావచ్చు ఆ అప్డేట్ అనేది మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు మీ వరకు రాకపోవచ్చు ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన మీకు నోటీస్ అనేది రాదు అంటే మీకు మెసేజ్ అనేది రాదు దాని మూలన మీరు ఆ ప్రాపర్టీని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్టే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు సిటీలో మన మెయిన్ బస్ స్టాండ్కి అంటే మన న్యూ బస్ కి ఓల్డ్ బస్ కి మధ్యలో జూట్ మిల్ వస్తుంది ఈ జూట్ మిల్ ఫ్లైఓవర్ నుంచి జస్ట్ అర కిలోమీటర్ దూరంలో వంగేగూడెం రోడ్డుకి దగ్గరగా ఏలూరు సిటీలోనే మొత్తం మనకి మూడు వందల తొంభై ఆరు గజాల ఓల్డ్ బిల్డింగ్ అయితే వచ్చింది యాక్చువల్గా డాక్యుమెంటేషన్ మొత్తం నాలుగు వందల డెబ్బై రెండు గజాలండి దీనికి రెండు రోడ్లు అంటే రెండు వైపులు ఉండే రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు ఒక వైపు రోడ్డు మాత్రం చిన్న రోడ్డు వస్తుంది సో మనకి ఇది సెమీ కమర్షియల్గా యూస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అంటే ఏదైనా షాప్స్గా కానీ గూడంగా కానీ ఆఫీస్ పర్పస్గా కానీ లేదంటే ఒక పెద్ద అపార్ట్మెంట్గా కట్టడానికి కూడా చాలా బాగుంటుందండి సో ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఎందుకంటే నార్త్ సౌత్ వెస్ట్ మూడు వైపులా కూడా రోడ్లు ఉన్నాయి రెండు వైపులా రోడ్లు పెద్ద రోడ్లు అనమాట సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకుంటే ఎందుకంటే గజం తక్కువలో తక్కువ నలభై వేల రూపాయలు చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా ఒక కోటి అరవై లక్షల వరకు వాల్యూ చేస్తుంది కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్స్ కేవలం ఎనభై ఏడు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అయితే ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో లో సేల్కి వచ్చిందండి అంటే డైరెక్ట్ గా ఎనభై లక్షల రూపాయలకి మీకు ప్రాపర్టీ వస్తుంది కాదండి ఆప్షన్లో లో మనకి రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే ఒక బిడ్డింగ్ ఇంక్రీస్ చేసుకుంటే ప్రాపర్టీ మనకి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట సో ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక దాదాపుగా మనకి కోటి అరవై లక్షల రూపాయలు ఉంది కాబట్టి మనకి దాదాపుగా అరవై లక్షల రూపాయలు ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దీ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం సో ఎవరైతే పర్టికులర్గా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నాం ప్రాపర్టీ మేము ఎక్కడైనా పర్లేదు అనుకుంటే కానీ ఒకసారి చూడండి లేదు ప్రత్యేకంగా మేము ఏలూరులోనే కావాలన్నా కూడా ఈ ప్రాపర్టీ మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఒకవేళ మీరు ఏలూరులో లేకపోతే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి అదేవిధంగా మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడి నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు చూస్తున్నారు కదా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ ఇళ్ళకి మధ్యలో ఉంటుంది సెమీ సెమికమర్షియల్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా చాలా బాగుంటుంది అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి సో ఎవరైతే ఏలూరులో ఉంటున్నారో వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఐడియా ఉండొచ్చండి సో జూట్ మిల్ సెంటర్ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి సో చూస్తున్నారు కదా సో ఓల్డ్ హౌస్ అనమాట ఇది సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి ఓకే అండి థ్యాంక్ యూ